ఎందుకు సార్ ఇదంతా అసలుకి? మూడు సంవత్సరాలు అవుతుంది తెలుసా ఇంటికి కూడా పోక. మేము లాస్ట్ ఇయర్ అంతా క్వాలిఫై అయినాం కదా, ఈ ఒక్కసారి మాకు ఈ కర్మ ఎందుకు వచ్చింది నాకు అర్థం కావట్లేదు. ఉన్న రిజర్వేషన్లన్నీ తీసేసిండ్రు సార్. తీసేస్తే తీసేసిండ్రు, కనీసం వన్ is hundred అన్ని ఇస్తే అయిపోవు కదా. మేము మెయిన్స్ రాసుకుంటాం కదా అసలుకి. మా కోచింగ్లు కూడా అయిపోయినాయి సార్ అసలుకి. ఇప్పుడు మేము ఏం చేయాలి అసలు? ఏ చెట్టు గురి పెట్టుకోవాలి సార్ అసలు? ఏ మొహం చూపెట్టాలి అసలు ఇంటికి పోయి? ఏదో ప్రభుత్వం వచ్చింది రావాలనుకుంటే తిరిగితే కదా అని అంటారు సార్ అసలు. మాకు అసలు బతికే లేదు సార్ అసలు. ఒక ఛాన్స్ ఇస్తే గవర్నమెంట్కి ఏమొచ్చింది సార్ అసలు? మేము ఏం అడగట్లే కదా, మెయిన్స్ రాస్తామని అడుగుతున్నాం. దాని తర్వాత మేము ఏం అడగమని కూడా ప్రామిస్ చేస్తున్నాం. ఇక్కడ ఇవ్వలేదా సార్ అసలు? ఏపీలు ఇవ్వలేదా? వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ రిజల్ట్ ఇచ్చిన ఒక వన్ మంత్ తర్వాత కూడా టూ థౌజండ్ ఎయిట్లో ఇచ్చిండు కదా సార్ వన్ is hundred. అంటే ఈ ఒక్క జనాలకి, ఈ తెలంగాణ జనాలకి ఈ దౌర్భాగ్యం. ఎప్పుడు పడితే అప్పుడు ఎగ్జామ్స్ క్యాన్సిల్ చేసిర్రు. మేమేమన్నా అన్నామా అసలు? క్యాన్సిల్ చేసిన ఎగ్జామ్కి రీ ఎగ్జామ్ పెట్టకుండా రీ నోటిఫికేషన్ వేసారు. మేమేమన్నా అన్నామా? ఆ రిజర్వేషన్లన్నీ ఎత్తేసి ప్రిలిమ్స్ పెట్టిరు. మేమేమన్నా అన్నామా సార్ అసలుకి? మేమేమనట్లే, మాకు ఒక ఛాన్స్ ఇవ్వమని అంటున్నాం సార్. మేమేం గొప్ప వాళ్ళం కాకపోవచ్చు, కానీ మేము కూడా చదువుకుంటానికి అవకాశం ఇవ్వమని అడిగినాం తప్ప సార్ అసలుకి. మేము ఇప్పుడు చస్తాం సార్. మమ్మల్ని రాహుల్ గాంధీ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకోపోమనండి సార్, నేను అక్కడ వస్తా. నాకు ఇంకా బతకడానికి అసలు ఆప్షనే లేదు సార్ అసలు. నాకు వేరే ఆపర్చునిటీ లేదు సార్ అసలు. ఇదొక్క ఎగ్జామ్ కోసం ముప్పై ఏళ్ళు దాటి ఎదురు చూసినాం సార్ అసలు. పన్నెండేళ్ళ తర్వాత ఒక నోటిఫికేషన్ ఇచ్చి దానిలో నేను నిబంధనలు ఏ మాత్రం మార్చరని అన్నారు సార్. మేము చచ్చిపోతే గవర్నమెంట్కి ఏమొస్తుంది సార్ అసలు? మా చావు కోసమే ఇదంతా. ఈ చావు చూసుకుంటానికి ఇన్ని రోజులు చదువుకున్నామా అనిపిస్తుంది సార్. ఈ చావు చూసుకుంటే అది ఒక ప్రభుత్వం మార్చడం అనిపిస్తుంది సార్ అసలుకి. మా వల్ల కాదు సార్, మీకు దండం పెడతా, మమ్మల్ని ఢిల్లీకి తీసుకుపోండి సార్, మేము అక్కడ చచ్చిపోతాము. అవాళ్ళు ఆయన చిక్కడపల్లి లైబ్రరీకి రాలేదా? అడగలేదా మీ బాధలు ఏంటో నేను తీరుస్తా అని చెప్పలేదా? లేకపోతే ఆ రోజు భట్టి విక్రమార్క గారు అవును వన్ is hundred ఇవ్వాల్సిందని ప్రతిపక్షంలో ఉండి అనలేదా? ఎందుకు సార్ ఇవన్నీ మీ కాని మాటలు? మీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే వైఎస్ రాజశేఖర రెడ్డి నడిపినప్పుడు ఇవ్వలేదా? నిన్న కాక మొన్న ఏపీ గ్రూప్ టూలు ఇవ్వలేదా సార్? అది జీవో ట్వంటీ నైన్ సవరిస్తే అయిపోతుందని చెప్తుంటే ఎవరు సార్ వీళ్ళకి నేర్పించేది అసలుకి? ఎవరిని సాగుకొట్టడానికి ఈరోజు రాజకీయాలు చేస్తున్నారు? మేము వచ్చి రాష్ట్ర చదువుకునేటానికి వచ్చి అంత అంత ఇబ్బంది ఏముంటుంది సార్ అసలు? ఒక అవకాశాలు పెంచడానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది, ఒకటి చచ్చిపోయేటోని బతికేయడానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది. కానీ ఈ ప్రభుత్వం అట్లా కాదు, ఒక బతికేటోని కూడా చంపి పెడతారు వీళ్ళు. ఇంకెందుకు బతకాలి సార్ అసలు? ఇంకా ఇక మాకు బతకడానికి అసలు ఇంకొక ఆప్షన్ కూడా లేదు సార్. ఈరోజు మా బతుకు వేరే దారి కూడా వెతుక్కోవట్లేదు సార్. లేదు సార్, అయిపోయింది. ఇప్పటికి రెండు సార్లు లీక్ చేసిన, ఒకసారి లీక్ చేసిన రోజు చచ్చేది ఉంటుంది, పోనీలే అనుకొని బతికినాం. ఇంకోసారి క్యాన్సిల్ అయిపోయిన రోజు చచ్చేది ఉంటుంది. అవ్వాల బతికినాం. ఇవాళ ఇక లాస్ట్కి ఏముంది సార్? ఇంకా ఇక ఈరోజు ఆవడానికి తప్ప దేనికి లేదు సార్. మీకు దండం పెడతాం సార్ అసలుకి, మీకు దండం పెడతాం ప్లీజ్, ఆ రూల్స్ మార్చండి సార్ ప్లీజ్ అసలు.